October ఇరవై ఒకటవ తారీఖు అమావాస్య మంగళవారం deepavali రోజున కేవలం ఒక్క rupaitho ఈ పరిహారం చేస్తే చాలు, కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. deepavali అంటేనే మన భారతదేశంలో అత్యంత గొప్ప పెద్ద పండగ అని చెప్పుకోవచ్చు. అత్యంత ఘనంగా జరుపుకునే పండగల్లో deepavali కూడా ఒకటి. ఇక ఈ deepavali మంగళవారంతో కలిసి వస్తుంది. అలానే అమావాస్య కూడా. deepavali అమావాస్య మంగళవారం ఇది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. కనుక ఇలా deepavali అమావాస్య మంగళవారం రోజున మర్చిపోకుండా కూడా ఒక్క rupaitho ఈ పరిహారం చేస్తే చాలు. ఇక ఒక్క rupaitho ఈ పరిహారం చేస్తే కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, అలానే ఎప్పుడు ఏ సమయంలో చేయాలి, ఈ పరిహారాన్ని చేయటం వల్ల నిజంగా ధనవంతులుగా మారుతారా అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఒక్క rupaitho పరిహారం అనగానే చాలా మంది కూడా ఇలా అనుకుంటారు, అంటే ఒక్క rupaitho పరిహారం చేయటం వల్ల నిజంగా దరిద్రం తొలగిపోతుందా అనేటటువంటి ఆలోచన అనేది వస్తుంది. కానీ ఈ ఒక్క రూపాయికి ఉన్నటువంటి ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. కేవలం ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేస్తే ఇక ఖచ్చితంగా కూడా వారి దశ అనేది మారిపోతుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. అంతేకాదు వారి చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. deepavali పండగ అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. మనం ఈ deepavali పండగను ఎంతో అంటే చాలా చక్కగా జరుపుకుంటూ ఉంటాము, చాలా సంతోషంగా జరుపుకుంటాము. ఈ పండగ అనేది చాలా పవిత్రమైనటువంటిది. deepavali పండగ రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. ఈ పండగ రోజున అమ్మవారిని పూజించటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కూడా కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ఇక మన దశ అనేది మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ deepavali పండుగ రోజున లక్ష్మీదేవిని ఎంతో ఘనంగా పూజిస్తూ ఉంటాము. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందటం కోసం ఈ రోజు ఎంతో పవిత్రమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మనం చేసే ఏ చిన్న పూజ అయినా, ఏ చిన్న పరిహారమైనా, ఇక ఈ deepavali పండుగ రోజున మనం చేసేటటువంటి చిన్న పరిహారమైనా సరే చాలా పెద్ద మొత్తంలో కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అంటే మనం ఒక్క rupaitho పరిహారం చేసినా కోట్ల రూపాయలకి అధిపతి అయ్యేటటువంటి మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. కనుక ఈ యొక్క deepavali రోజున ఈ పరిహారం చేస్తే చాలు, ధనవంతులుగా మారిపోతారు. deepavali రోజున ప్రత్యేకించి లక్ష్మీ కుబేరులను, లక్ష్మీ గణపతిని పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మన దశ అనేది మారినట్టే. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం మనం ఎన్నో కష్టాలను పడుతూ ఉంటాము.
అంటే మన కష్టాలను తొలగించుకోవటం కోసం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అమ్మవారి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, మన దశ అనేది మారిపోతుంది. కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ఎన్ని రకాల కష్టాలు ఉన్నా సరే ఖచ్చితంగా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క deepavali రోజున చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది మనల్ని సంపూర్ణంగా కూడా ధనవంతులుగా మారుస్తుంది. అయితే మనం జీవితంలో ఎంతో కష్టపడుతూ ఉంటాము, కానీ కొంతమందికి కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది అస్సలు ఉండదు. అలా వారికి కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండకపోవటం వల్ల వారు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. మాకే ఎందుకు ఇలా జరిగింది అనేటటువంటి సందేహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది వారికి. మాకు ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేదు అని బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఏ వ్యక్తి అయినా సంపాదించాలి అన్నా, జీవితంలో ఎదగాలి అన్నా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, ఆరోగ్యం ఉండాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం జీవితంలో ఎదగగలుగుతాము, సంపాదించగలుగుతాము. మరి మనం ఆరోగ్యంగా ఉండాలి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి అంటే తప్పకుండా కూడా ఈ deepavali రోజున మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి చేయవలసి ఉంటుంది. మనం చేసే ఈ పరిహారాలు అనేవి ఖచ్చితంగా కూడా మనల్ని ధనవంతులుగా మారుస్తాయి, మన దరిద్రాలను ఖచ్చితంగా కూడా తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. అనేక రకాలైనటువంటి సమస్యలు, అనేక రకాలైనటువంటి కష్టాల నుండి కూడా విముక్తిని పొందవచ్చు. మన జీవితంలో ఎన్నో రకాల ఒడిదుడుకులు, ఎన్నో రకాల కష్టాలు అనేవి ఉంటాయి. వాటన్నింటినీ కూడా అధిగమించి మనం ముందుకు సాగిపోవాలి. ఆ కష్టాలన్నింటినీ కూడా తొలగించుకొని జీవితంలో ముందడుగు వేయాలి అంటే మనకి ధైర్యం అవసరం. ధైర్యం అనేది మనకు రావాలి అంటే దైవం యొక్క అనుగ్రహం అవసరం. దైవానుగ్రహం ఉంటేనే మనం జీవితంలో ఏదైనా సరే సాధించగలుగుతాము. దైవం యొక్క అనుగ్రహంతోనే మన కష్టాలను తొలగించుకోగలుగుతాము. మన దరిద్రం, మన కష్టాలు, మన సమస్యలు ఇవన్నీ ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడే మనం జీవితంలో ముందడుగు వేస్తాము, ముందుకు ఎదుగుతాము. అయితే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంని పొందగలిగితే ఇక మనకి తిరుగులేనటువంటి రాజయోగం అనేది పడుతుంది, తిరుగులేనటువంటి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన జాతకంలో ఉండే అనేక రకాల దోషాలు సైతం తొలగిపోతాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి కుబేరస్వామి ఇద్దరి అనుగ్రహం కూడా పొందాలి అంటే deepavali రోజున కొన్ని ప్రత్యేక నియమాలు పాటించాలి. అలానే ఈ యొక్క deepavali రోజున కేవలం ఒక్క rupaitho పరిహారం చేస్తే కోట్ల రూపాయలకి అధిపతిగా మారవచ్చు. ఒకే ఒక్క రూపాయి అంటే చాలా మంది కూడా ఒక rupaitho పరిహారం చేస్తే నిజంగా తలరాతలు మారుతాయా అంటే హండ్రెడ్ పర్సెంట్ మారుతాయి. ఎందుకంటే లక్ష్మీదేవికి చిల్లర నాణ్యాలు అంటే చాలా ఇష్టం, చిల్లర కాయిన్స్ అంటే చాలా ఇష్టం. అందుకే మనం deepavali రోజుల్లో ఖచ్చితంగా ఒక చిన్న కుండ అంటే మట్టి పాత్ర, చిన్న మట్టి కుండను తీసుకోవాలి. అందులో కొన్ని చిల్లర కాయిన్స్ ని వేయాలి. అలా చిల్లర కాయిన్స్ ని మనం ఆ యొక్క మట్టి పాత్రలో వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక మనకి ధనానికి లోటు అనేది ఉండదు. అంతేకాకుండా మనకు లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం అనేది ఇంట్లోకి ఆకర్షింపబడుతూ ఉంటుంది. ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో డబ్బు రావటం అయితే ఖాయం. కనుక ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజుల్లో అంటే deepavali రోజున, అందులోనూ అమావాస్య. ఇక అమావాస్య అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు. లక్ష్మీదేవికి కూడా అమావాస్య అంటే చాలా ఇష్టం. అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయాల్లో భూలోక సంచారం చేస్తుంది అని పెద్దల మాట. అందువల్ల ఈ యొక్క deepavali అమావాస్య అనేది ప్రత్యేకమైనటువంటిది. deepavali అంటేనే చెడుపైన మంచి సాధించినటువంటి రోజు. అంటే మనకు ఏవైనా నరదృష్టి కావచ్చు, నకారాత్మక శక్తి కావచ్చు, మనపై జరిగిన చెడు ప్రయోగాలు కావచ్చు, మనకి ధనాన్ని రాకుండా ఆపుతూ ఉంటాయి. అలాంటివి అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ధనానికి సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అలా మనకు ఎలా ఎన్నో ఎన్నో రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈ deepavali +amavasya అంటే October ఇరవై ఒకటవ తారీఖు మంగళవారం రోజున deepavali మరియు అమావాస్య రోజున తప్పకుండా కూడా ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేయండి. ఇక కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. కోరుకున్నంత ఐశ్వర్యం అనేది వస్తుంది. మీ చుట్టూ కూడా అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇక మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. మీరు ఎన్ని రకాలైనటువంటి కష్టాలు అనుభవిస్తూ ఉన్నా, ఎన్ని రకాల సమస్యలు అనుభవిస్తూ ఉన్నా సరే ఆ కష్టాలు, ఆ సమస్యలు, ఆ దరిద్ర బాధలు అన్నీ కూడా ఈ యొక్క deepavali అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. అయితే ఈ అమావాస్య రోజున రాత్రి సమయంలో చేసే పూజలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చేది కూడా రాత్రి సమయంలోనే. మనం ఏదైనా పూజ చేయాలి అనుకుంటే ఉదయం సూర్యుడు ఉదయించక ముందు, రాత్రి సూర్యుడు అస్తమించిన తర్వాత పూజలు చేస్తే ఆ పూజలకి మంచి పుణ్య ఫలితం అనేది ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే deepavali రోజున లక్ష్మీదేవిని రాత్రి సమయంలో పూజించాలి. ఈ deepavali రోజున అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అంటే కొన్ని నియమాలు పాటించాలి. అందులో ముఖ్యంగా ఇల్లు అనేది శుభ్రంగా ఉండాలి. మన ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తూ ఉండాలి. అలానే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకుని కూర్చోవాలి అన్నా మనం తప్పకుండా కూడా ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో నుండి కొన్ని వస్తువులను తీసి బయట పడవేయాలి. ఆ వస్తువులు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. పగిలిపోయినటువంటి వస్తువులు చాలా మంది ఇళ్లల్లో కూడా పగిలిపోయి వాడని అటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో, ఈ పగిలిపోయినటువంటి వస్తువులు అంటే చాలా మంది ఇళ్లల్లో చిల్లులు పడ్డ గిన్నెలు కానీ లేదా వంట సామాన్లు కానీ అలానే వంటకి పనికిరానివి కూడా వంటగదిలోనే పెడుతూ ఉంటారు. ఇలా చిల్లులు పడిన వంటకి పనికిరాని వంటకి వాడనటువంటి సామాన్లను వంటగదిలో అస్సలు పెట్టకూడదు. అలా పెడితే లక్ష్మీదేవి అస్సలు ఇంట్లో ఉండదు. ఈ యొక్క పగిలిపోయిన వస్తువులు కావచ్చు, అలానే ఇంట్లో ఇలా పనికిరాని అంటే మనకి అవసరం లేనటువంటివి కూడా ఇంట్లోనే పెట్టుకోవటం వల్ల అక్కడ ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉండదు. కాబట్టి వీటిని deepavali కంటే ముందే తీసి బయట పడవేయాలి. దానితో పాటు మనం ఖచ్చితంగా కూడా పగిలిపోయిన వాచ్, ఏదైతే పగిలిపోయినటువంటి వాచ్ ఇంట్లో ఉంటుందో ఆ పగిలిపోయినటువంటి వాచ్ని తీసి బయట పడవేయాలి. పగిలిపోయినటువంటి వాచ్లు కావచ్చు, గాజు గ్లాసులు కావచ్చు, అవి ఇంట్లో పొరపాటున కూడా ఉంచకూడదు. అవి ఏమిటి అంటే ఇంట్లో నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి. ఈ నెగిటివ్ ఎనర్జీని ఖచ్చితంగా కూడా తెస్తూ ఉంటాయి. అందువల్ల పగిలిపోయిన వాచ్ని, పగిలిపోయిన గాజు గ్లాసుని ఇంట్లో ఉంచకూడదు. వాటి వల్ల ధనం మన ఇంట్లోకి రాకుండా ఆగిపోతుంది. ఇంట్లో నెగిటివిటీ ఎక్కువగా పెరుగుతుంది. కుటుంబంలో గొడవలు అవుతూ ఉంటాయి. దాంపత్య జీవితంలో కూడా సంతోషం అనేది ఉండదు. అలానే మన చుట్టూ కూడా ఏదో ఒక నెగిటివిటీ అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అందువల్ల మనం ఖచ్చితంగా కూడా ఈ యొక్క నెగిటివ్ శక్తులను తొలగించడానికి ప్రయత్నించాలి. ఈ యొక్క నెగిటివ్ శక్తులు అనేవి ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అప్పుడే మన జాతకం అనేది అద్భుతంగా మారిపోతుంది. మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. ఇక ఇలా పగిలిపోయినవి కాకుండా మన ఇంట్లో పాత బట్టలు, చాలా మంది కూడా వాడనివి దుస్తులు, పాత బట్టలు ఇవన్నీ కూడా ఇంట్లోనే పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా ఇంట్లో పగిలిపోయినటువంటివి, అలానే చినిగిపోయిన దుస్తులు, అలానే పనికి రానివి ఏవి కూడా ఇంట్లో ఉంచకూడదు. అవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని స్ప్రెడ్ చేస్తాయి. ఇక దానితో పాటు చాలామంది ఇళ్లల్లో కూడా ఎలా అంటే బూజు దులపకుండానే ఉంటారు. ఈ బూజు అనేది అశుభకరంగా పరిగణిస్తూ ఉంటారు. పండగలు పబ్బాల ముందు ఖచ్చితంగా బూజుని దులుపుకొని ఇల్లుని శుభ్రం చేసుకోవాలి. బూజుని దులపటం వల్ల ఇంట్లో ఉండేటటువంటి నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా బూజుని దులుపుకోవాలి. ఇక ఇలా పనికిరానివి అన్నీ కూడా పడవేసి ఆ తరువాత మనం పూజ చేస్తే ఆ పూజకి తగ్గట్టుగా ఫలితం అనేది ఉంటుంది. అలానే ఈ deepavali రోజున దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన సమస్యలు, మన కష్టాలు తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక మనకు జీవితంలో అన్నీ కూడా సుఖాలే అని చెప్పుకోవచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నట్లుగా ఇవన్నీ కూడా అంటే పనికిరానివి బయట పడవేయాలి. ఇక దీనితో పాటు deepavali రోజున amavasya deepavali కలిసి వస్తుంది కనుక ఆ రోజున రాగి చెట్టు అలానే ఉసిరి చెట్టుని పూజించాలి. రాగి చెట్టు మరియు ఉసిరి చెట్టుని పూజించటం వల్ల లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇలా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అనేది కలిగి మనం ధనవంతులుగా మారిపోతాము. అంతేకాకుండా మన ఇంట్లోకి ధనం అనేది దోసుకు వస్తుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అష్ట దరిద్రాలు కూడా తొలగిపోయి ఆర్థికంగా కూడా చాలా అద్భుతంగా చాలా చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క deepavali పండగ రోజున కుబేరస్వామిని కూడా పూజించటం మర్చిపోవద్దు. చాలా మంది కుబేరస్వామిని పూజించరు. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ముందుగా కుబేరస్వామి అనుగ్రహం పొందాలి. కుబేరస్వామి యొక్క అనుగ్రహం పొందగలిగితే ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కూడా కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పొందాలి అంటే తప్పకుండా కూడా కుబేరస్వామిని ముందుగా పూజించాలి. అలానే బీరువా కింద deepavali రోజున ఒక మట్టి పాత్రలో దొడ్డు ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక తమలపాకుని పెట్టి తమలపాకు పైన పసుపు, కుంకుమ, ఒక వక్క, అలానే కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసి దానిని బీరువా కింద పెట్టాలి. ఈ దొడ్డు ఉప్పు అనేది క్షణాలలో నెగిటివ్ శక్తిని తొలగిస్తుంది. అందువల్ల ఇలా మనం బీరువా కింద పెట్టడం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. దానితో పాటు దొడ్డు ఉప్పుతో ఏ పరిహారం చేసినా చాలా చక్కటి రిజల్ట్ అనేది ఉంటుంది. అంతేకాకుండా దొడ్డు ఉప్పు అనేది తప్పకుండా మన ఇంట్లో ఎల్లవేళలా కూడా ఉండేలాగా చూసుకోవాలి. ఈ దొడ్డు ఉప్పు వల్ల మన దరిద్రాలు అనేవి తొలగిపోయి మనకి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. దొడ్డు ఉప్పు అనేది చాలా ప్రత్యేకమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అంతేకాదు, దొడ్డు ఉప్పుని deepavali అమావాస్య రోజున ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఎందుకు అంటే మనం బంగారం కొనకపోయినా ఇలా అమావాస్య రోజున దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకుంటే మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. చాలామంది బంగారమే కొనాలి అనుకుంటారు, కానీ బంగారంతో సమానమైనటువంటిది దొడ్డు ఉప్పు కూడా. ఎందుకంటే లక్ష్మీనారాయణులకి ఇష్టమైనటువంటిది. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీనారాయణులు కూడా సముద్రంలోనే ఉంటారు. అలానే అందుకే సముద్రంలో దొరికే ప్రతి వస్తువు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. నీరు అన్నా, సముద్రంలో దొరికే గవ్వలు అన్నా, గోమతి చక్రాలు అన్నా, శంకు అన్నా, తామర పువ్వు అన్నా, తామర గింజలు అన్నా, ఇలా లక్ష్మీదేవికి నీటిలో దొరికేవన్నీ కూడా చాలా ఇష్టం. ఇక అంతేకాకుండా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువు ఉప్పు. ఈ ఉప్పు అనేది లవణాన్ని అధికంగా కలిగి ఉంటుంది. అందువల్ల మన బాడీ పెయిన్స్ని కూడా తగ్గిస్తుంది. మన బాడీపై ఉన్నటువంటి నెగిటివిటీని తొలగిస్తుంది. మన బాడీకి అంటే మన శరీరానికి హాని కలిగించే చిన్న చిన్న చెడు బ్యాక్టీరియాను సైతం తొలగిస్తుంది ఉప్పు. అందువల్ల ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకోవటం వల్ల లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలగటంతో పాటు సైన్స్ ప్రకారం చూసుకున్నా, శాస్త్ర ప్రకారం చూసుకున్నా మన బాడీపై ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు తొలగిపోయి అలానే మన బాడీకి హాని చేసే చిన్న చిన్న సూక్ష్మ జీవులు అనేవి అంటే నాశనం అయిపోయి తద్వారా మనకు సంపూర్ణమైన ఆరోగ్యం, అలానే మంచి బాడీ పెయిన్స్ తగ్గిపోయి మన బాడీ అనేది నీటిగా శుద్ధి అవటంతో పాటు ఆరోగ్యం కూడా లభిస్తుంది. అలానే మన శాస్త్రాల ప్రకారం మనకు ముందుగా అంటే ఎవరి మనకు ప్రతి నెల శాలరీ వస్తూ ఉంటుంది కదా, అలా మనకు శాలరీ వచ్చిన ప్రతిసారి కూడా ముందుగా దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పుని ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఆ ఉప్పు పైన మన ఫస్ట్ శాలరీ అనేది పెట్టాలి. అలా పెట్టడం వల్ల మన జీతం అనేది రెట్టింపు అవుతుంది. మన జీతం పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదు. అంతేకాకుండా మనకు జీతం అనేది అంటే మంత్లీ మంత్లీ పెరుగుతూనే వస్తూ ఉంటుంది. కనుక తప్పకుండా కూడా ఇలా deepavali రోజున ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చుకోవాలి. ఇక అదే విధంగా మన ఇంట్లోకి deepavali రోజున పచ్చకర్పూరము, లక్ష్మీదేవికి ఇష్టమైన లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి చిట్టి గాజులు, అలానే శ్రీఫలం, గోమతి చక్రాలు, గవ్వలు వీటిని కూడా ఇంట్లోకి తెచ్చుకోవాలి. పచ్చకర్పూరం వీటిని కూడా ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల ఇక వాటిని ఇంట్లోకి తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమ్మవారిని పూజించాలి. ఇలా పూజించటం వల్ల నవధాన్యాలు కూడా, నవధాన్యాలను తెచ్చి అమ్మవారి ముందు పెట్టి పూజిస్తే మనకు ధాన్యానికి ధనానికి లోటు అనేది ఉండదు. అంతేకాదు మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. dabbu అనేది వస్తూనే ఉంటుంది. ధనానికి సంబంధించి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మనకి కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇలా మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోయి మనకు dabbu అనేది రావాలి అంటే తప్పకుండా కూడా మనకు డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. కనుక deepavali రోజున ఇలా తప్పకుండా చేయాలి. ఇక ఇంట్లోకి deepavali రోజున ఈ వస్తువులను తెచ్చుకోవాలి. దానితో పాటు deepavali రోజున అంటే deepavali amavasya రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టుకోవాలి. అంతేకాకుండా గుమ్మానికి తోరణాలను కట్టుకోవాలి. ఈ యొక్క deepavali amavasya పవిత్రమైనటువంటిది కనుక ఈ రోజున మనం లక్ష్మీ కుబేరులను, గణపతిని ఎంత పూజిస్తే అంత మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అంతేకాకుండా ఈ యొక్క deepavali రోజున తప్పకుండా ఆడవారు ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు చీరలను కట్టుకోవాలి. ఆ తరువాత చేతికి గాజులను వేసుకొని అమ్మవారిని పూజించాలి. పూలు పళ్ళతో అమ్మవారిని అలంకరించి పూజించాలి. అమ్మవారి పూజలో చిల్లర నాణాలు తప్పకుండా పెట్టాలి. తమలపాకు పైన దీపాలు వెలిగించాలి. తమలపాకు పైన గణపతి, గౌరీమాతను పూజించాలి. ఇక ఈ యొక్క deepavali రోజున మరి ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రూపాయి కాయిన్ అనేది లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టం. రూపాయి కాయిన్తో చేసేటటువంటి పరిహారం అనేది అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. కనుక ఈ యొక్క రూపాయి కాయిన్తో తప్పకుండా పరిహారం అనేది చేయాలి. ముందుగా దీనికోసం అని ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. ఈ రూపాయి కాయిన్ని లక్ష్మీదేవి ప పటం ముందు పెట్టాలి. అలా పెట్టేసి అంటే ఒక మందారం ఆకు కానీ ఒక తమలపాకు కానీ పెట్టేసి దానిపైన రూపాయి కాయిన్ని పెట్టేసి పసుపు, కుంకుమ, ఉప్పు, అలానే కొంచెం పచ్చకర్పూరం వేయాలి. దొడ్డు ఉప్పు దొడ్డు ఉప్పు రాళ్లను కొంచెం పచ్చకర్పూరాన్ని వేయాలి. అలా వేసిన తర్వాత దానిని పూజించి ఆ తర్వాత ఆ రూపాయి కాయిన్ని మరుసటి రోజు ఉదయాన్నే మీరు dabbu దాచే ప్రదేశంలో దాచుకోండి. ఆ రూపాయి కాయిన్ని అలానే ఒక ప్రత్యేకంగా ఎర్రటి వస్త్రంలో వేసి మూటలాగా కట్టి దానిని dabbu దాచే ప్రదేశంలో దాచండి. ఇలా చేయటం వల్ల ధనం అనేది ఇంట్లోకి వస్తుంది. సంవత్సరం అంతా కూడా డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటారు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి లేకుండా dabbu సంపాదిస్తూనే ఉంటారు. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, కష్టాలు లేకుండా చాలా సంతోషంగా జీవిస్తారు. ఇదివరకు ఏదైతే dabbu సమస్య మిమ్మల్ని పట్టి పీడించిందో, అలానే అప్పులు, ఆర్థిక సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో ఉండే సమస్యలు అంటే ఏవైతే వ్యాపారంలో మీకు నష్టాలు ఉన్నాయో, లాభాలు లేవు అని బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు కావలసినంత ఐశ్వర్యం అనేది ఉంటుంది. డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక ధనం అనేది మీకు ఏదో ఒక రూపంలో వస్తుంది. ముఖ్యంగా మీరు కుబేరులు అవటానికి మీకు ఒక అవకాశం అని చెప్పుకోవచ్చు. రూపాయి కాయినే కదా అని చెప్పి చీప్గా అస్సలు తీసి పడవేయద్దు. రూపాయి కాయిన్ అయినప్పటికీ ఇలా రూపాయి కాయిన్తో చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు సంపద అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా పెరుగుతుంది. మీకు ఆర్థికంగా కూడా చాలా మంచి లాభాలు ఉంటాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం ఇంతకు మించినటువంటి రోజు ఉండదు అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం ఆ ధనవంతులుగా కావచ్చు. కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మన అందరికీ కూడా చాలా మంచి జరగాలి అంటే deepavali రోజున తప్పకుండా ఈ పరిహారం చేయండి. తీపి పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా నివేదించండి. చిల్లర నాణాలు, ధాన్యపు గింజలు, ఉప్పు ఇలాంటివన్నీ లక్ష్మీదేవి పూజలో ఉపయోగించండి. తామర పువ్వు, తామర గింజలు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం కనుక తప్పకుండా కూడా వాటిని మనం ఈ యొక్క అమ్మవారి పూజలో ఉపయోగిస్తే గనక అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులుగా మారవచ్చు. ఇక మనం ఈ రోజున పేదవారికి ఖచ్చితంగా కూడా దాన ధర్మాలు చేయాలి. ఇలా దాన ధర్మాలు చేయటం వల్ల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఇంటి యజమాని పూజ చేస్తే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఇంట్లో మగవారు, ఇంటి యజమాని, ఇంట్లో సంపాదించేటటువంటి వ్యక్తులు పూజలు చేయాలి. అలా చేస్తే వారి దశ అనేది మారిపోతుంది. ఇంట్లో యజమాని పూజను చేయటం వల్ల ఆ ఇంటికి మేలు జరుగుతుంది. ఇంటి యజమాని యొక్క పూజ అనేది ఖచ్చితంగా కూడా మంచి ఫలితాన్ని తెస్తుంది. కాను కనుక ఇంట్లో యజమానులు పూజ చేయాలి. ఇక అంతేకాకుండా ఇంట్లో పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉంటారో పెద్దవారి యొక్క ఆశీస్సులను తప్పకుండా తీసుకోవాలి. ముఖ్యంగా ఈ deepavali రోజున ప్రత్యేకించి స్నానం చేసేటప్పుడు ఒక నియమాన్ని పాటించాలి. ఇంట్లో ఆడవాళ్ళు ముత్తైదువులు స్నానం చేసేటప్పుడు తప్పకుండా కూడా ఒక చిన్న నియమాన్ని పాటించాలి. అది ఏమిటి అంటే గనక, స్నానం చేసే ముందు ముత్తైదువులు అంటే వివాహమైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు చెంపలకి గంధం, పసుపు, నుదుటిన కుంకుమ, తలకి కొద్దిగా కొబ్బరి నూనెను రాసుకొని స్నానం ఆచరించాలి. స్నానం చేసే నీటిలో ఒక తమలపాకు, కొంచెం రాళ్ల ఉప్పు, కొంచెం చిటికెడు పసుపు, రెండు పాల చుక్కలను వేసుకొని స్నానం చేస్తే గనక నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అంతేకాకుండా మనకు దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి కూడా విముక్తిని పొందుతాము. కనుక తప్పకుండా కూడా ఈ చిన్న పరిహారం, ఈ నియమాలు పాటిస్తే ఇక తిరుగులేని ఐశ్వర్యం అనేది మన సొంతమవుతుంది. ఈ దీపావళితో అమావాస్య కలిసి వచ్చింది కనుక ఒక్క రూపాయితో ఈ పరిహారం చేసి చూడండి. తప్పకుండా కోట్లకి అధిపతిగా మారిపోతారు. కోరుకున్నంత ఐశ్వర్యం అనేది వచ్చి పడుతుంది. ఇక మీ తలరాతే మారుతుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి deepavali పండగ రోజున ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్